నమస్తే and welcome to Hit TV. Tamil comedian Yogi Babu దూసుకుపోతున్నారు. దీపం ఉండగానే ఇల్లు చక్కబెట్టుకోవాలనే సూత్రాన్ని 100కి 100% పాటిస్తున్నాడు. తన వద్దకు వచ్చిన ఏ అవకాశాన్ని వదులుకోవడం లేదు. సినిమాలతో బిజీగా ఉంటూనే వెబ్ సిరీస్లకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చేస్తున్నాడు. ఇక తాజాగా యోగిబాబు ప్రధాన పాత్రలో నటించిన web series Chutney Sambar digital streaming కు సిద్ధంగా ఉంది. తమిళనాట కమెడియన్ యోగిబాబు హవా మామూలుగా లేదు. వరుస పెట్టి సినిమాలు చేస్తూ బిజీ బిజీగా ఉన్నాడు. దర్శకులందరూ యోగిబాబు డేట్ల కోసం క్యూ కడుతున్నారు. కమెడియన్ పాత్రలతో చేతి నిండా చిత్రాలతో బిజీగా ఉన్న యోగిబాబు కొన్ని సినిమాల్లో హీరోగా కూడా తన అదృష్టాన్ని పరీక్షించుకున్నాడు. హీరోగా వరుస సినిమాలు చేస్తూ తన సత్తా చాటుతున్నాడు. మరోవైపు వెబ్ సిరీస్లు చేయడానికి కూడా సై అంటున్నాడు. ఇక తాజాగా చట్నీ సాంబార్ అనే వెబ్ సిరీస్ లో లీడ్ రోల్ చేశాడు. ఇప్పుడు ఆ సిరీస్ డిజిటల్ స్ట్రీమింగ్ కు సిద్ధమవుతోంది. తాజాగా ఈ సిరీస్ కు సంబంధించిన ఫస్ట్ లుక్ ను డిస్నీ హాట్ స్టార్ విడుదల చేసింది. యోగిబాబు సరసన వాణి భోజన్ కథానాయికగా నటిస్తూ ఉండగా కయల్ చంద్రన్, నితిన్ సత్య, దీప శంకర్, సంయుక్త విశ్వనాథ్, సుందర్ రాజన్ ప్రధాన పాత్రలను పోషించారు. గతంలో ప్రకాష్ రాజ్ తో ఆకాశమంతా, గౌరవం, నాగార్జునతో గగనం వంటి సినిమాలను తెరకెక్కించిన రాధామోహన్ ఈ సిరీస్ కు దర్శకత్వం వహించడం విశేషం. ఇటీవలే పీటీ సర్ చిత్రంతో సినిమా రంగంలోకి ఎంట్రీ ఇచ్చి బ్లాక్ బస్టర్ హిట్ కొట్టిన ప్రముఖ తమిళనాడులోని వేల్స్ అకాడమీ ఈ చట్నీ సాంబార్ సిరీస్ ను నిర్మించింది. హాయిగా సాగిపోయే ఫ్యామిలీ ఎంటర్టైనర్ గా రూపొందించిన వెబ్ సిరీస్ విడుదల తేదీని మేకర్స్ త్వరలోనే ప్రకటించనున్నారు. సినిమాల్లో తన చేష్టలతో కితకితలు పెట్టించే యోగిబాబు వెబ్ సిరీస్ లో ఎలాంటి వినోదం అందిస్తాడోనని వీక్షకులు ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. దీనిపై మరిన్ని అప్డేట్స్ కోసం stay tuned to Hit TV.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.